శ్రీనగర్ కాలనీ దుస్థితి.
ఇల్లు ఇటేనా డోరు?
వాళ్ళది ఇటే.
అమ్మ.
అలా ఇక్కడ సైడ్కి నీళ్ళ నుండి మమ్మల్ని తీసుకో, ఫస్ట్ అటు తీసుకో. బోలో భారత్ మాతా కీ. వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణం రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి సిరిసిల్ల పట్టణం. ఈ పట్టణానికి మణిహారం లాంటి సుందరమైన కాలనీ శ్రీనగర్ కాలనీ. ఇట్టి శ్రీనగర్ కాలనీ ఇంత తొందరగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ సుందరమైన శ్రీనగర్ కాలనీని గత పాలకుల నిర్లక్ష్యం, వాళ్ళ వైఖరిని వలన ఈరోజు ప్రతి గడపకు, ప్రతి గల్లీలో నీటి దుస్థితి. ఎవరింట్లోకి వెళ్ళాలన్నా కానీ మోకాళ్ళ మట్టి నీటిని దాటుకుంటా పోయే పరిస్థితి. ఇటువంటి ఈ దుస్థితికి కారణమైనటువంటి గత పాలకులు, అలాగే ఇప్పుడు ఈ వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ పాలకులు కూడా ఏమి చేయలేని పరిస్థితి. మా డిమాండ్ ఒకటే, భారతీయ జనతా పార్టీ తరఫున యుద్ధ ప్రాతిపదికన గౌరవ కలెక్టర్ గారు మరియు మున్సిపల్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఆ కాలువ, అంటే ఈ నీళ్లు కొత్త చెరువు నుండి వచ్చేటువంటి ఈ వరద నీటికి పర్మనెంట్గా శాశ్వత కాలువ నిర్మాణం తొందరగా చేపట్టి ఈ కాలనీని జలమయం నుండి కాపాడవలసిందిగా వేడుకుంటున్నాం మున్సిపల్ అధికారులను, అలాగే గౌరవ కలెక్టర్ గారిని. ఈ పరిస్థితి వచ్చే సంవత్సరం ఉండకూడదని, ఈ కాలనీ వాసుల అవస్థలు, ఈ బాధలు తీరాలని, వాటి వెంబడ ఇది నిర్మాణం శాశ్వత నిర్మాణం అయ్యేంత వరకు భారతీయ జనతా పార్టీ కొట్లాడుతుందని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.